మిత్రులందరికీ నమస్కారం. మనం మంచిర్యాల నుండి బెల్లంపల్లి వెళ్ళే హైవే పైన మందమర్రిలో రోడ్డు పక్కన ఎడమ సైడు ఇక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వాడడం జరుగుతుంది. అది ఏ విధంగా కడుతున్నారు, దీని విషయాలు ఏంటో చూద్దాం. మనం ప్రస్తుతం మందమర్రిలో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగించి ఇల్లు నిర్మించడం జరుగుతుంది. ప్రతిసారి ఇసుక సిమెంట్ ఏ విధంగా ఖర్చు తక్కువ అవుతుంది ఇంటికి అని అంటుంటా కదా, అది ఏ విధంగానో మీకు చెప్తా. ఇది బిల్డింగ్ మనం కన్స్ట్రక్షన్ చేయాల్సింది. మనం ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వాడడం ద్వారా ఏ విధంగా ఖర్చు తక్కువ అవుతుందో మీకు క్లుప్తంగా చెప్తా. కేవలం ఈ ఫస్ట్ కట్టుకు మాత్రమే మనం ఇసుక సిమెంట్ వాడతాం. మిగతా ఎక్కడ గోడ నిర్మించడానికి ఇసుక సిమెంట్ వాడం. ఈ బ్రిక్ సైజు వచ్చి మనకు 6, 5, 12 ఉంటుంది. ఇది బ్రిక్ చాలా దృఢంగా నున్నగా ఉంటుంది. దీనికి ప్లాస్టరింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది వెడల్పు వచ్చి 6 ఇంచులు, పొడు ఎత్తు వచ్చి 5 అంగుళాలు, మరియు ఈ విధంగా 1 ఫీట్ ఉంటుంది బ్రిక్. ఇది మందమర్రి లోకల్ ప్రజలు, ఈ మంచిర్యాల జిల్లాలో ఈ బ్రిక్ కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. ఇది మీరు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కానీ ఇక్కడికి లైవ్లో వచ్చి చూడండి. చూసి మీకు నచ్చితేనే మమ్మల్ని సంప్రదించండి. ప్రస్తుతం మన మంచిర్యాల జిల్లాలో ఈ మిషనరీ ఓపెన్ చేయడం జరిగింది. కావాల్సిన మిత్రులు ఈ మంచిర్యాల జిల్లా పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఎవరికైనా ఈ మిషనరీలు కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదించండి. మిషనరీలు కూడా మేమే సప్లై చేస్తాం. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో ఉండి బ్రిక్ కూడా మళ్ళీ మేమే సేల్ చేయడం జరుగుతుంది. ఈ బిల్డింగ్కు మనమే ఇక్కడ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పెట్టడం జరుగుతుంది. ఇదంతా ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కు చాలా మందికి అనుమానాలు ఉంటాయి. వర్షం పడితే వాటర్ లోపలికి వస్తాయా, ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకోవడం ఇబ్బందా, ప్లంబింగ్ వర్క్ ఇబ్బందా? మిగతా గోడలకు ఏ విధంగా అయితే చేసుకుంటామో ఈ మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగించి నిర్మించిన ఇండ్లకు కూడా సేమ్ అదే విధంగా వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ. ఇప్పుడు ఎక్కువ మనకు అడుగుతూ ఉంటారు 9 ఇంచులది. ఇప్పుడు 9 మన పిల్లర్ వచ్చేసి 9 ఇంచులు ఉంటుంది. కానీ మనం యూజ్ చేసేది 6 ఇంచుల బ్రిక్. 6 ఇంచుల బ్రిక్ పెట్టడం ద్వారా, ఎందుకంటే చిన్న చిన్న రూమ్లు కాబట్టి మనకు ప్లేస్ అడ్జస్ట్మెంట్ కావాలి. మనం బయటి వాడికి 9 అంగుళాల బ్రిక్ పెడతాం. కానీ ఇప్పుడు ఈ ప్లేస్ అనేది అడ్జస్ట్మెంట్ కాక మనం 6 అంగుళాల బ్రిక్కే పెట్టడం జరుగుతుంది. తద్వారా మనకు ఇక్కడ ఒక 3 ఇంచుల ల్యాండ్ అనేది మనకు ప్లేస్ అనేది మిగులుతుంది, ఈ పక్క అయినా ఈ పక్క అయినా. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఒక 3 అంగుళాల మనకు జాగా అనేది ప్లస్ పాయింట్ అవుతూ ఉన్నది. ఈ బ్రిక్ మీద మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా మాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. మీకు బ్రిక్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ బ్రిక్స్ అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. అలాగే మిషనరీలు కూడా ఎవరైనా పెట్టుకుంటా అంటే మమ్మల్ని సంప్రదించండి. మమ్మల్ని సంప్రదిస్తే మేమే మిషనరీలు ఇస్తాం. అలాగే మీ దగ్గర ఉండి మేము ట్రైనింగ్ అంటే ఇటుక ఏ విధంగా తయారు చేయాలి, గోడలు ఏ విధంగా పెట్టాలి, ప్రతిదీ మేమే దగ్గరుండి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం సిమెంట్ వండ్రు ఈ గాలాల్లో మాత్రమే పెట్టడం జరుగుతుంది. వీటికి మనం ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఈ బిల్డింగ్ మొత్తానికి ఎగ్జాంపుల్ ఒక 100 సిమెంట్ బస్తాలు పడతాయి అనుకుంటే దీనికి కేవలం ఒక 10 సిమెంట్ బస్తాలలో వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో చూస్తే ఏ సిమెంట్ బ్యాగ్ అయినా మినిమం 300 నుండి 400 మధ్యలో ఉన్నాయి. వీటికి ఇసుక కావాలి, సిమెంట్ కావాలి, ప్లాస్టింగ్ చేయడానికి మేస్త్రీలు కావాలి, హెల్పర్లు కావాలి. ఇవన్నీ కూలీలు తప్పడం ద్వారా ఈ ఇల్లు నిర్మించుకునే వ్యక్తికి డబ్బులు అనేది ఆదా అవుతాయి. దాని ద్వారా ఖర్చు అనేది తక్కువగా అవుతుంది. మనం ఈ బ్రిక్ యూజ్ చేసి ఇల్లు నిర్మించడం ద్వారా ఇవి ఒక్కొక్క డిజైన్గా ఉంటాయి, ఒక్కొక్క డబ్బా మాదిరి కనబడుతుంది. మనం ఈ భూలల్లో సిమెంట్ పెట్టుకుంటాం, తర్వాత కలర్ వేస్తే స్టెప్ బై స్టెప్ చాలా నీట్గా కనబడుతుంది. ఈ ఇల్లు పూర్తి అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. మంచిర్యాల దగ్గరలో ఎవరికి ఈ బ్రిక్స్ కావాల్సి వచ్చినా మీరు ముందుగా లైవ్లో వచ్చి ఈ అడ్రస్కు వచ్చి ఈ బ్రిక్ చూడండి, ఇల్లు చూడండి, చూసి మీకు నచ్చితేనే మాకు కాల్ చేయండి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా మంచిర్యాల లోకల్లో లక్ష్మీ థియేటర్ దగ్గర కూడా ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది. దానిది కూడా నేను త్వరలో వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఈ మిషనరీలకు మీరు కావాల్సి వస్తే నన్ను సంప్రదించండి. ఇందులో బేసిక్ ప్రైజు 6,50,000 నుండి మొదలుకొని కోటి రూపాయల వరకు ఉన్నది. మీరు కనుక ఈ దందాలోకి వస్తా అనుకుని ఈ బిజినెస్ చేద్దామని అనుకుంటే నన్ను సంప్రదించండి. మీకు మిషనరీ ఇవ్వడంతో పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో ఉండి మళ్ళీ బ్రిక్స్ కూడా మేమే సేల్స్ చేయడం జరుగుతుంది. నా ఉద్దేశం నలుగురికి ఉపాధి ఇవ్వాలి మరియు సొంత ఇంటి కోసం కలగనే ప్రజలకు కొంత తక్కువ అమౌంట్తో ఇల్లు నిర్మించుకోవడానికి మనం వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళం అవుతాము.
ఇది ఇంటర్లాక్ సిస్టమ్ కదా, ఇది అందరికీ డౌట్ ఉండవచ్చు, ఇది అసలు బలంగా ఉంటుందా ఉండదా అని. ఇది నాలుగు దిక్కుల నుండి దీనికి బలం చేకూరుతుంది. ఇటు లెఫ్ట్, రైట్, పైన, కింద నాలుగు దిక్కుల నుండి అవట్ల చాలా దీనికి దృఢత్వం ఉంటుంది. ఇప్పుడు మీరు ఇది చూడకపోయినా కానీ మీరు ఎటైనా ప్రయాణం చేసేటప్పుడు ఫ్లైఓవర్స్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి చూడండి. ఫ్లైఓవర్స్ కూడా ఇదే ఇంటర్లాక్ బేస్ మీదనే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దాని మీద నుండి ఎన్ని పెద్ద పెద్ద లారీలు వెళ్తూ ఉంటాయి ఒకసారి అబ్జర్వ్ చేయండి. దానికి ఆ బేస్ కూడా ఎలాంటి ఇసుక సిమెంట్ వాడరు, కేవలం ఇదే సిస్టాన్ని ఉపయోగించి ఫ్లైఓవర్లను నిర్మించడం జరుగుతుంది. అలాగే పూర్వం మన వేయి స్తంభాల గుడి కూడా ఇదే విధంగా నిర్మించడం జరిగింది. ఇవి చాలా దృఢంగా ఉంటాయి. ఈ ఇంటర్లాకింగ్ సిస్టాన్ని ఉపయోగించే మన పెద్ద పెద్ద ఫ్లైఓవర్లను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. ఇందులో ఎక్కడ కూడా ఎలాంటి ఇసుక సిమెంటు వాడడం జరగదు. ఇవేమో పెద్ద సైజుల పెద్ద మొత్తంలో, మన ఇంటికి కాబట్టి చిన్నది 6 6 12 లేకపోతే 6 5 12 మనం చేత మోసుకునే విధంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇంటర్లాక్ తోటి చేసిన ఫ్లైఓవర్లను మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇగో ఇది మీకు మళ్ళీ ఒకసారి చూపిద్దామని. ఎక్కడ కూడా ఎలాంటి ఇసుక సిమెంటు వాడడం జరగదు. ఈ విధంగా కనెక్టివిటీ అయ్యి దీనికి చాలా దృఢంగా ఉంటుంది. ఒకసారి చూడండి ఎక్కడ దాకా ఉందో. సేమ్ ఇదే బేస్ చేసుకొని మనం ఇళ్ళను కట్టడం జరుగుతుంది. ఇప్పుడు దీనిపైన నుండి ఎన్ని వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, ఒక్కొక్కటి కొన్ని టన్నులతోటి బరువుతోటి వెళ్తూ ఉంటాయి. సిమెంట్ లోడ్లు కానీ బస్సులు కానీ చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పైన ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఈ ఫ్లైఓవర్ చూడండి, దూరం నుండి చూస్తే మన బ్రిక్ ఇది సేమ్ కనబడుతూ ఉంటుంది. దీనికి ఎలాంటి ఇసుక సిమెంట్ ఎక్కడ వాడడం జరగదు కన్స్ట్రక్షన్ చేయడానికి. దగ్గర వాయిస్ మంచిగా. ఇప్పుడు ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కున్న వేరే మొద్దిటుకకు గల తేడా చూద్దాం. ఇప్పుడు ఈ మొద్దిటుక పెట్టిందంటే ప్రతి ఇటుకకు ఇటుకకు మధ్యలో ఇసుక సిమెంట్ అనేది అవసరం. ఈ విధంగా ఇసుక సిమెంట్ పెట్టాల్సి వస్తుంది. దాని ద్వారా మేస్త్రీలు హెల్పర్ల ఖర్చు పెరుగుతుంది. మళ్ళీ దీన్ని ప్లాస్టింగ్ చేయాలనుకుంటే ఒకసారి రఫ్ ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది, ఒకసారి దుబారా ప్లాస్టింగ్, అట్లా 2 సార్లు ప్లాస్టింగ్ కొట్టాలి. ప్లాస్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ క్యూరింగ్ ఒక 10-15 రోజులు కొట్టాలి. మన బ్రిక్కు దీనికి తేడా మెయిన్ అదే. మన దానికి ప్లాస్టింగ్ చేయం, ఇసుక సిమెంట్ వాడడం, మేస్త్రీలు కానీ హెల్పర్ల సాయం కానీ చాలా తక్కువ.
ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మీకు ఎక్కడ అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఎవరికైనా మిషనరీలు కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525. Thank you, ధన్యవాదాలు.